పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా కాలుష్యరహిత ప్రజా రవాణా వ్యవస్థను రూపొందించడానికి టీజీఎస్ఆర్టీసీ అడుగులు వేస్తోంది. సంస్థ ఎండీ why Nagireddy నాయకత్వంలో హైదరాబాద్ నగరంలో త్వరలో ఎలక్ట్రిక్ బస్సుల అడ్డాగా మారబోతోంది. పాత డీజిల్ బస్సులను ఎలక్ట్రిక్ బస్సులుగా మార్చే అద్భుత ప్రక్రియకు ఆర్టీసీ శ్రీకారం చుట్టింది. ఇందులో భాగంగా రెండు వందల నలభై బస్సుల మార్పిడి కోసం Sai Green Mobility, Kalyani Power Train సంస్థలతో ఒప్పందాలు పూర్తయ్యాయి. రెండు వేల ఇరవై ఏడు నాటికి హైదరాబాద్ ఓఆర్ఆర్ లోపల ఏకంగా రెండు వేల ఎనిమిది వందల ఎలక్ట్రిక్ బస్సులను నడపడమే లక్ష్యంగా సంస్థ ప్రణాళికలు సిద్ధం చేసింది.